హాయ్ అండి, నేను మీ Vijaya. ఈరోజు వచ్చేసి వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లపు తాలికలు, పాల తాలికలు, కుడుములతో వచ్చేసాను. ఈ వినాయక చవితికి ఈ ప్రసాదాలు చాలా ఈజీగా 10 నిమిషాల్లో రెడీ చేసుకుని పూజని చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ బెల్లపు తాలికలు అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. వినాయక చవితికి కంపల్సరీగా ఈ బెల్లపు తాలికలు, పాల తాలికలు, ఈ పప్పు కుడుములు కూడా చేస్తారు. విఘ్నేశ్వరుడు తన పుట్టినరోజు రోజు మొత్తం పంచభక్ష పరమాన్నాలతో భోజనం భుజించి, మొత్తం కుడుములన్నీ భుజించి ఆఖరునున్న కుడుమును చేతితో పట్టుకుని ఆనంద తాండవం చేస్తూ ఉంటే చంద్రుడు పక్కుమని నవ్వాడని ప్రతీతి. అందుకే ఈ పప్పు కుడుములంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమని కంపల్సరీగా ఈ పప్పు కుడుములను చేస్తారు. ఈ పప్పు కుడుముల్ని విఘ్నేశ్వరుడికి నివేదించి పూజను పూర్తి చేసుకుని ఆ పూజాక్షతలు నెత్తిన ధరిస్తేనే కానీ చంద్రుడిని చూసిన శాపం కూడా మనకు పోదు. అందువల్ల ఈ పప్పు కుడుములు కంపల్సరీగా విఘ్నేశ్వరుడికి నివేదించాలి. ఇప్పుడు ఈ బెల్లపు తాలికలు, పాల తాలికలు, ఈ కుడుములు ఎలా చేసుకోవాలో ఈజీగా చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బెల్లపు తాలికలు, పాల తాలికలు రెండు ఒకే బ్యాటర్తో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు వాటరు వేసుకుని ఇవి బాగా మరగనివ్వాలి. ఇవి బాగా మరిగిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వరిపిండి తీసుకుంటున్నామో ఆ కప్పులో సగం బెల్లాన్ని ఈ పాలలో వేసుకుని ఇందులోనే వరిపిండిని కూడా వేసుకుని పిండిని బాగా ఉక్కబెట్టుకోవాలి. పిండి వేయటానికి ముందు ఒక ఫుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అందులోనే వరిపిండిని కూడా వేసి బాగా ఇలా దగ్గరగా ఉక్కించుకోవాలి పిండిని. ఇప్పుడు ఈ పిండి బాగా కలుపుకుని ఇందులోనే మిరియాల పొడి, కొద్దిగా యాలక పొడి కూడా వేసుకుని బాగా దగ్గర పడిన తర్వాత మూత పెట్టి చల్లారే వరకు అలా పక్కన ఉంచాలి. ఇప్పుడు పిండి చల్లారిన తర్వాత ఒకసారి మొత్తం గోరువెచ్చగా ఉండగా ఇలా నెయ్యి రాసుకుంటూ పిండిని ఒక ముద్దలా చేసుకుని చేతికి నెయ్యి రాసుకుంటూ ఇవి ఉండ్రాళ్ళలాగా ఒత్తుకోవాలి. తాలికల్లాగా ఉండ్రాళ్ళలాగా ఒత్తుకుంటూ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ పిండి ఉక్కబెట్టేటప్పుడు బెల్లం వేసి ఎందువల్ల వేసామంటే ఈ పాల తాలికలు మామూలుగా చేసుకుంటే చప్పచప్పగా ఉంటాయి. అలా ఉండకుండా ఉండడం కోసం బెల్లం వేసి పిండిని ఉక్కించుకున్నాం. ఇప్పుడు పాల తాలికలు ప్రిపేర్ అయిన తర్వాత ఒక ఏ గ్లాస్తో మనం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లము, ఒక 2 గ్లాసులు వాటరు వేసుకుని ఈ బెల్లం కరిగే వరకు బాగా కరిగించుకోవాలి. ఇలా కరిగి ఈ బెల్లం వాటరు ఇలా మరిగేటప్పుడు మనం తయారు చేసి ఉంచుకున్న ఈ ఉండ్రాళ్ళని ఇందులో వేసి బాగా ఉడికించుకోవాలి. ఇవి ఇందులో ఇలా ఉడకడం వల్ల లోపలికి బెల్లం బాగా వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి మన ఇండియన్ గులాబ్ జామ్ బెల్లంతో చేస్తాం. గులాబ్ జామ్ అయితే చక్కెరతో చేసుకుంటాం, అది హెల్త్కి మంచిది కాదు. ఇది మన ట్రెడిషనల్ గులాబ్ జామ్. చూస్తున్నారుగా, ఇలా బెల్లంలో ఉడికిన తర్వాత సగం పక్కకు తీసుకుంటే వాటిని బెల్లపు తాలికలు అంటాం. ఇప్పుడు మిగతా ఉండ్రాళ్ళలో ఒక గ్లాస్ పాలు పోసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఒక గ్లాస్ పాలు పోసుకుని ఇందులోనే మనం కొద్దిగా పిండి ముద్దను పక్కన ఉంచుకున్నాం. ఆ పిండి ముద్దని ఈ పాలలో కలిపి ఇందులో వేస్తే చల్లారేసరికి కొంచెం గట్టిగా రెడీ అవుతుంది. అందువల్ల ఆ పాలలో ఆ పిండి ముద్దని కలిపి ఇందులో వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకుంటే వీటినే పాల తాలికలు అంటారు. ఒకే బ్యాటర్తో బెల్లపు తాలికలు, పాల తాలికలు రెండు రెడీ. ఇప్పుడు పప్పు కుడుములు ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక కుక్కర్లో ఒక గ్లాసు వరినూక తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే వరినూక తీసుకున్నామో దాంతో పావు గ్లాసు శనగపప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని రుచికి సరిపడేంత ఉప్పును కూడా ఇందులోనే వేసేసుకుని ఇప్పుడు ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసుల వాటరు, పావు కప్పు శనగపప్పుకి ఒక అర గ్లాసు వాటరు, అంటే 2.5 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇవి ఇలా కుక్కర్లో ఉడికించుకోవటం వల్ల మనం మళ్ళీ వేరే ఆవిరి మీద ఉడికించుకోక్కర్లేదు. చాలామంది రవ్వని బయట ఉక్కిస్తారు, ఇలా ఉక్కించి మళ్ళీ వీటిని ఆవిరి మీద ఉడికించుకుంటారు. కానీ ఇలా కుక్కర్లో చేసుకోవటం వల్ల మనం మళ్ళీ మళ్ళీ ఆవిరి మీద ఉడికించుకో అవసరం ఉండదు. ఇప్పుడు ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక ఫుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి 3 విజిల్స్ ఇప్పించుకోవాలి. చూస్తున్నారుగా, 3 విజిల్స్ అయిన తర్వాత పిండి బాగా ఇలా చాలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీనిలో పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. నేను ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఒక 4 ఎండు కొబ్బరి ముక్కల్ని సన్నగా ఇలా తురుములా తురుముకుని ఇదే దాంట్లో వేసేసి ఇందులోనే మరొక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా కలుపుకుని ఇది కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం ఇలా లడ్డూలా కట్టుకుంటే చాలా టేస్ట్గా చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన పప్పు కుడుములు.
ఇలా మొత్తం ఈ పిండినంతటిని లడ్డూల్లా ప్రిపేర్ చేసుకుని లాస్ట్లో మళ్ళీ ఒకసారి వేడి మీద చేస్తాం కదా, మళ్ళీ ఇంకొకసారి ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకుంటే పప్పు కుడుములు కూడా రెడీ. వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ పప్పు కుడుములు, బెల్లపు ఉండ్రాళ్ళు, పాల తాలికలు రెడీ. ఈ కుడుముల్ని కొబ్బరి చట్నీ నంచుకుని తినొచ్చు. అప్పుడప్పుడు టిఫిన్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, ఎంతో ఈజీగా పాల తాలికలు, బెల్లపు తాలికలు, పప్పు కుడుములు రెడీ. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.